Shiva అనగా మంగళకరం, శుభప్రదం. shivaratri అంటే మంగళకరమైన శుభప్రదమైన రాత్రి అని అర్థం. అసలు ఈ shivaratri ఎలా వచ్చింది, shivaratri ఎందుకు జరుపుకుంటాం అన్నది ఇప్పుడు చూద్దాం. అయితే ఈ రాత్రి విశిష్టతకు సంబంధించి అందులో ముఖ్యమైన కథ. పురాణాల్లో ఈ పండుగను తెలియజేస్తూ అనేక కథలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం దేవతలు రాక్షసులు ఒకానొక సమయంలో సముద్ర మథనం చేస్తుండేవారు. ఈ సముద్ర మథనం ద్వారా అమృతాన్ని సంపాదించి దాన్ని స్వీకరించడం ద్వారా వారికి చావు లేకుండా వరం పొందాలని, దాన్ని అమృతం పొంది దాన్ని స్వీకరించాలని చిలుకుతూ ఉంటారు. అయితే అలా సాగర మథనం చేస్తున్న సమయంలో ఒక విషపు కుండ సముద్రం నుంచి ఉద్భవిస్తుంది. ఈ విషం మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని దేవతలు మరియు రాక్షసులు భయభ్రాంతులకు గురి అవుతారు. వారు సహాయం కోసం శివుని వద్దకు వెళ్తారు. అయితే శివుడు ప్రపంచాన్ని రక్షించడానికి ఆ విషంను స్వీకరిస్తాడు. కానీ ఆ విషాన్ని మింగకుండా గొంతులోనే ఉంచుకుంటాడు. దాంతో ఆయన గొంతు నీలి రంగులోకి మారిపోతుంది. అందుకు కారణంగా ఆయనను నీలకంఠ అని కూడా పిలుస్తారు. శివుడు ప్రపంచాన్ని కాపాడిన సందర్భంగా ఆ రోజు శివరాత్రిగా, శివుడు నిద్రపోతే ఆ విషం తన శరీరంలోకి మొత్తం ప్రవహించి ఆయన చనిపోయే అవకాశం ఉంది కనుక అందరూ శివుణ్ణి మేల్కొనడానికి ఆ రోజు జాగారం ఉంటారు.